దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము ఎఫెసీయులకు రాసిన పత్రిక 5 అధ్యాయం 6వ వచనం. వ్యర్థమైన మాటల వలన ఎవడను మిమ్మును మోసపరచనీయకుడు. ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును. కనుక మీరు అట్టి వారితో పాలివారై ఉండకుడి. చూడండి, అన్ని నామముల కంటే పైనామము యేసునామము. పరలోకమందు భూలోకమందు దేవుని యొక్క నామము ఎంతో ఉన్నతమైనది, మరి ఎంతో ఘనపరచబడే నామము. అయితే దేవుని యొక్క ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ, మీరు యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరించకూడదు. యెహోవా తన నామమును వ్యర్థంగా ఉచ్చరించే వానిని ఆయన నిర్దోషిగా ఎంచడు అని ఉంది. అయితే దేవుని యొక్క నామము ఈ దినాన దినమెల్లా దూషించబడతా ఉంది. ఎందుకు వరకు అంటే దేవుని యొక్క ప్రజల బట్టి ఎక్కువగా దేవునికి అవమానం కలుగుతూ ఉంటుంది. మరి దేవుడు తప్పకుండా మాట్లాడే దేవుడై ఉన్నారు. ఆయన కళ ద్వారా, దర్శనం ద్వారా, ప్రవచనం ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటారు ఆయన. అయితే కొందరు దేవుడు మాట్లాడకపోయినప్పటికీ వారు ఏదో ఆలోచించుకొని దేవుడు నాతో మాట్లాడారు అని చెప్పి మరి వారు మాట్లాడుతూ వారి యొక్క మాటలు ఇతరులు చెప్పి ఎంతో కలవరానికి గురి చేస్తూ ఉంటారు. అలాంటి సమయమందు దేవుని యొక్క నామము ఎంతో దూషించబడతా ఉంటుంది. అయితే మరి ఏవి దేవుని యొక్క మాటలో కావో గుర్తుపట్టుకునే దైవజ్ఞానం తప్పనిసరిగా కలిగి ఉండేవారిగా ఉండాలి. మరి దేవుడు యొక్క మాటలు మనము దేవుని వాక్యంతో సరిపోల్చుకొని చూసుకునే వారిగా ఉండాలి. అయితే దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాము, మరి దేవుని యొక్క నామమును అడ్డు పెట్టుకొని దేవుని యొక్క మాటలు కాకపోయినా అవి దేవుని మాటలని దేవుని నామానికి విరోధంగా ఎవరైతే మాట్లాడుతున్నారో అటువంటి వారితో మీరు పాలివారిగా ఉండకుడి అని ఇక్కడ భక్తుడి ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ దినాలలో ఎక్కువగా దేవుని యొక్క నామాన్ని బట్టి నేను మాట్లాడుతున్నానని చెబుతూ ఉన్నారు. కానీ దేవుని యొక్క నామానికి విరోధమైనటువంటి మాటలు మాట్లాడుతూ దేవునికి ఎంతో అవమానం తెచ్చేవారుగా ఉంటూ ఉన్నారు. అలాంటి వారు మీ మధ్యలో ఎవరైతే ఉన్నారో అవి గుర్తుపట్టుకొని మీరు మెలకువగా ఉండి అవి వదిలిపెట్టి మంచి దేవుని యొక్క విషయాలని, దేవుని యొక్క వాక్యాన్ని మీరు అనుసరించి జీవించేవారుగా ఉంటే అప్పుడు మీకు ఎంతో నెమ్మది, సమాధానం కలిగి దేవుని కొరకు మీరు గొప్పగా జీవించగలుగుతారు. మీ వలన దేవుని యొక్క నామం ఎంతో గొప్పగా ఘనపరచబడుతుంది.
ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్నా నీ బిడ్డల్ని రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరచండి. వారికి వారింటి వారికి రక్షణ ఇవ్వండి. వారిని వారి పిల్లల్ని పోషించండి. వారి గృహములున్న ప్రతి శోధన ఇప్పుడే తొలగించండి. అపవాది చీకటి శక్తుల ప్రభావం తీసివేతండి. అయా, నీ సంచారములు వారి గృహములో వారిలో ఉంచండి. నీ యందు ప్రభ లోబడి జీవించే వారిగా వీరిని మార్చండి. వీరిని వీరి పిల్లల్ని ఎంతో నీ ఎడల భయభక్తులు కలిగి ఉండే వారిగా ఆశీర్వదించండి. అయా, ఇరుకులు, ఇబ్బందులు, సాతాను సమస్యలన్నీ కూడా తొలగించండి. అయా, వీరితో ఎల్లప్పుడూ కూడా మీరు ఉండండి. దినమంతా వీరికి మీరు సహాయం చేయమని, కీడు శోధన పని తప్పించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అయా, వీరి పట్ల ఇంకా నీ బలమైన కార్యాలు జరిగించండి. అయా తండ్రి, ఇదిగో ప్రభ, కన్నీరు కార్చి వేటినైతే అడుగుచున్నారో వీరు వారికి అదే నామములో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా, నీ వాక్యంతో వారిని నింపి దీవించి కాపాడి వర్ధిల్ల చేయమని ఈ యొక్క ప్రార్థన యేసుక్రీస్తు నామములో సమర్పించి అడిగి వేడుకుంటున్నాం ప్రియ పరలోక తండ్రి. ఆమేన్.